Wpc wall claddings వీటి యొక్క ధరలు ఎంత అనేది తెలుసుకుందాం. అలాగే యూవీ మార్బుల్ షీట్స్ వీటి ధరలు ఎంత, వీటి యొక్క అడ్వాంటేజెస్ ఏంటి, ఇలాంటి వాటి గురించి తెలుసుకుందాం. అలాగే
వచ్చేసి పీవీసీ ప్యానల్స్ అండి. వాల్స్కి యూస్ చేసుకోవచ్చు, సీలింగ్స్కి యూస్ చేసుకోవచ్చు. చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. బయట మనకి మార్కెట్లో ఉంటాయి కానీ బాగా డెలికేట్గా అయితే ఉంటాయి అండి. ఇవి చూడండి ఎంత స్ట్రాంగ్గా ఉన్నాయో, ఎరగొట్టినా కూడా ఎరగవండి, చాలా స్ట్రాంగ్ అయితే ఉన్నాయి.
వీటి యొక్క కాస్ట్ అనేది ఎంత పడుతుంది, ఇలాంటి వాటికి సంబంధించిన విషయాలు తెలుసుకుందాం. అలాగే మనకి సీలింగ్స్ యూజ్ చేసే పీవీసీ సీలింగ్ ప్యానల్స్, ఈ సీలింగ్ ప్యానల్స్ యొక్క కాస్ట్ అనేది ప్రజెంట్ ఎలా తీసుకుంటున్నారు, వీటిలో ఇంకా ఎన్ని మోడల్స్ ఉన్నాయి, వాటి యొక్క ప్రైజెస్ అనేవి ఎలా తీసుకుంటున్నారు, వీటి యొక్క అడ్వాంటేజెస్ ఏంటి, ఎక్కడెక్కడ ఉపయోగించుకోవచ్చు.
మార్కెట్ లో ఈ షీట్ వచ్చేసి స్క్వేర్ ఫీట్ టూ హండ్రెడ్ నుంచి స్టార్ట్ ఉందండి. మన దగ్గర అయితే వన్ ఫిఫ్టీ రూపీస్ కే స్క్వేర్ ఫీట్ అనేది స్టార్ట్ ఉంది. లేటెస్ట్ గా లాంచ్ చేసాం మనం ఇది. ఏంటంటే యువి మార్బుల్ షీట్ లో డిజిటల్ షీట్ అనమాట. ఎక్సలెంట్ గా ఉంటది, క్వాలిటీ కూడా మంచి. మనం టీవీ యూజ్ చేసుకోవచ్చు, వాల్ కి యూజ్ చేసుకోవచ్చు. మార్కెట్ లో స్క్వేర్ ఫీట్ వచ్చేసి టూ హండ్రెడ్ ఆ విధంగా ఉంది. మన దగ్గర అయితే వన్ ఎయిటీ రూపీస్ నుంచి స్టార్ట్ ఉంది. దీంతో స్టిక్కర్ టైప్ డైరెక్ట్ వాల్ కి వేసుకోవచ్చు, మళ్ళీ సీలింగ్ పర్పస్ కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. స్టిక్కర్ తీసి డైరెక్ట్ గా యూజ్ చేసుకోవచ్చు. చాలా తక్కువ ప్రైస్ లో అనేది లభిస్తుందండి. మన స్క్వేర్ ఫీట్ వచ్చి ఫిఫ్టీ రూపీస్ లో విత్ వర్క్ అయిపోతుంది అనమాట మొత్తం. అలాగే ఇప్పుడు మనం ఒక ఆఫీస్ అయితే సెటప్ కోసం కస్టమర్ వస్తే వాళ్ళకి ఆఫీస్ అనేది డిజైన్ చేసి మన మన మెటీరియల్ తో చేసి చేసామండి. పీవీసీ సీలింగ్ ప్యానల్స్ కి ఉండే ప్రైస్ హండ్రెడ్ రూపీస్ దాకా ఉంది. మన దగ్గర అయితే కనుక sixty rupees only material cost అయితే కనుక sixty rupees per square feet అనేది ఉన్నది అనమాట. ఇది ఆంధ్ర తెలంగాణలో మన అవుట్లెట్స్ వచ్చి ఫిఫ్టీ సిక్స్ అవుట్లెట్స్ ఉన్నాయి. ఐఆర్ మార్ట్ ద్వారకా సాయి ప్రైవేట్ లిమిటెడ్ నుంచి బిజినెస్ ఆపర్చునిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నామండి. ఫ్రాంచైజ్ కూడా ఇస్తున్నాము. త్రీ ల్యాక్స్ లోనే three lakhs three lakhs fifty thousand లో ఏ నియోజకవర్గం నుంచి అయినా సరే డీలర్షిప్ అనేది మనం ఇస్తాము. ఇప్పుడు త్రీ ల్యాక్స్ ఇన్వెస్ట్మెంట్ పెడితే కనుక వాళ్ళకి minimum one point five lakh profit అనేది పక్కగా వస్తుందండి. ట్రైనింగ్ ఇస్తాము, తర్వాత మెటీరియల్ గురించి ట్రైనింగ్ ఇస్తాము, తర్వాత మార్కెటింగ్ సపోర్ట్ ఇస్తాము. మొత్తం ఏ టు జెడ్ వాళ్ళు ఏ ఫీల్డ్ నుంచి వచ్చినా సరే మార్కెటింగ్ సపోర్ట్ కానీ ఇవన్నీ కూడా మనం ట్రైనింగ్ ప్రోగ్రామ్ ప్రొవైడ్ చేస్తాం అనమాట. వెస్ట్ గోదావరి డిస్టిక్, ఆంధ్రప్రదేశ్, తాడేపల్లిగూడెం దగ్గర ప్రత్తిపాడు అనమాట. ప్రత్తిపాడు అనేది విలేజ్ అండి. మీకు లొకేషన్ కూడా దీని కింద పెట్టేస్తాను,
హాయ్ అండి, అందరికీ నమస్తే. ప్రజెంట్ మనం వచ్చేసి ఐఆర్ మార్ట్ షోరూంలో అయితే ఉన్నామండి. ఇక్కడ కొత్త రకం మోడల్స్ వచ్చినాయి, అలాగే కొత్త రకం ఐటమ్ వచ్చింది, స్టాక్ కూడా చాలా ఉందండి. ఏమేమి ఐటమ్స్ ఉన్నాయి, అలాగే ముఖ్యంగా మీరు అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే వాటి ప్రైజెస్ గురించి చెప్పండి అని కూడా అడుగుతున్నారండి. ఈ వీడియోలో వాటి ప్రైజెస్ ఏంటి, ఎంతెంత కాస్ట్ పడతాయి, వాటి యొక్క అడ్వాంటేజెస్ ఏంటి, ఎక్కడెక్కడ ఉపయోగించుకోవచ్చు, ఇలా ప్రతి ఒక్క దాని గురించి ఈ వీడియోలో క్లియర్గా అయితే తెలుసుకుందాం. వీడియో అనేది పూర్తిగా చూడండి, మీకు చాలా చాలా యూజ్ అవుతుంది. ఇక వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. ఓకే సురేష్ గారు, అసలు ఈ ఇంటీరియర్ ఐటమ్స్ ఏంటి, వీటి యొక్క అడ్వాంటేజెస్ ఏంటి, అసలు వీటి యొక్క ప్రైజెస్ ఏంటి, వీటి గురించి కొంచెం వివరంగా మాకు చెప్పండి సార్.
చెప్తాను సార్. యాక్చువల్గా మన దగ్గర ఉన్న ఇంటీరియర్ ప్రొడక్ట్స్ ఇది వచ్చేసి యూవీ మార్బుల్ షీట్ అండి. మనం లేటెస్ట్ గా లాంచ్ చేసాం మనం ఇది. ఏంటంటే యూవీ మార్బుల్ షీట్ లో డిజిటల్ షీట్ అనమాట. అంటే మీరు చూసినట్టయితే కనుక దీనికి ఇప్పుడు ఇది వరకు ఉన్న షీట్ల కల్లా ఇది యూనిక్ మోడల్ అనమాట. ఈ టైప్ లో మోడల్స్ అన్ని కూడా మనం రీసెంట్ గా లాంచ్ చేసాము. దీనిలోని ఇది డిజిటల్ షీట్ వచ్చేసి ఏంటంటే మీకు ఎంబో ఎంబోజ్ లా కనపడుతుంది, త్రీ డి వర్షన్ అనమాట. మీరు దగ్గరికి పెట్టి చూసినట్టయితే కనుక ఈ గోల్డ్ వర్షన్ ఫినిషింగ్ కానీ ఇది వచ్చేసి ten years warranty, thirty years life time అనేది ఉంటుంది అనమాట అండి. అలాగే ఏంటంటే దీనికి వాటర్ ప్రూఫ్ ఉంది, ఫైర్ రెసిస్టెంట్ ఉంది. ఇది కిచెన్ లో వాడుకోవచ్చు, బాత్రూమ్ లో వాడుకోవచ్చు, బెడ్రూమ్ లో కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. అలా దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి, నేను మోడల్స్ అని మీకు చూపిస్తాను. యూవీ మార్బుల్ షీట్ లో యాక్చువల్ గా ఏంటంటే నార్మల్ గా ఈ ప్లెయిన్ షీట్ లో ఉన్నాయా లేదంటే త్రీ డీ షీట్లు కూడా మాకు కావాలనే వర్షన్కి వచ్చేసరికి ఇలాగా త్రీ లో కూడా మన దగ్గర అవైలబుల్ గా ఉన్నాయండి. ఇది వచ్చేసి హార్స్ హార్స్ మోడల్. ఈ హార్స్ మోడల్ వచ్చేసి మీకు ఏంటంటే కస్టమైజ్డ్ అనమాట. అంటే కస్టమర్ కన్వీనియంట్ బట్టి వాళ్ళు డిజైన్ చేసుకునే దాన్ని బట్టి చేసుకోవచ్చు. ఈ హార్స్ మోడల్ వచ్చేసి ఇప్పుడు సెవెన్ హార్సెస్ ఉంది కదండి. ఇదే కాకుండా వాళ్ళ ఫ్యామిలీ ఫోటో అయినా మనం ప్రింట్ చేసేస్తాము. విత్ ఇన్ ట్వంటీ డేస్ టైంలో వాళ్ళకి డిస్పాచ్ అనేది ఉంటుంది అనమాట. అలాగే రెడీలో అవైలబుల్ మెటీరియల్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంటుంది. హార్స్ కానీ, కృష్ణుడు కానీ, బుద్ధుడు కానీ ఇవన్నీ కూడా మన దగ్గర అవైలబుల్ మోడల్స్ అన్ని చూపిస్తాను మీకు. ఇవే కాకుండా నేను ఇప్పుడు ఇవి కొంచెం బడ్జెట్ బడ్జెట్ పరంగా కానీ కాస్ట్ పరంగా కానీ కొంచెం ఎక్కువ ఉంటాయి అని అనుకునే విషయంలో అయితే నార్మల్ షీట్లు అండి. ఇవి వచ్చేసి యూవీ మార్బుల్ షీట్లు, దీన్ని పాలిగ్రానైట్ షీట్ అంటారు, యూవీ మార్బుల్ షీట్ అంటారు, పీవీసీ షీట్ అంటారు. వచ్చేసి ఎక్సలెంట్ కలర్స్ అనమాట. ఇప్పుడు మా మార్కెట్ లో ఫాస్ట్ మూవింగ్ ఉన్నాయని కూడా మన దగ్గర ఈ మోడల్స్ అన్ని మన దగ్గర అవైలబుల్ గా ఉన్నాయి. మీరు చూసినట్టయితే కనుక ఈ గోల్డ్ ఫినిషింగ్ వస్తుంది. ఇది బెడ్రూమ్ యూజ్ చేసుకుంటే కనుక మంచి ఎక్సలెంట్ షైనింగ్ ఉంటుంది, ఎక్సలెంట్ లుక్ ఉంటుంది. ఎవరు వచ్చినా సరే ఇది ఎక్కడ చేశారు, ఎక్కడ వర్క్, ఇది ఎవరి దగ్గర చేయించుకున్నారు అనే విధంగా అడుగుతారు అనమాట.
ఓకే సార్, ఇప్పుడు ఇవి కస్టమైజేషన్ కూడా చేయించుకోవచ్చు అంటున్నారు కదా, సుమారుగా దీని యొక్క ప్రైస్ ఎంత ఉంటుంది సార్?
అవునండి. యాక్చువల్గా ప్రైస్ విషయానికి వచ్చేసరికి మార్కెట్లో ఈ షీట్ వచ్చేసి స్క్వేర్ ఫీట్ టూ హండ్రెడ్ నుంచి స్టార్ట్ ఉందండి. మన దగ్గర అయితే వన్ ఫిఫ్టీ రూపీస్కే స్క్వేర్ ఫీట్ అయినా స్టార్ట్ ఉంది. కస్టమైజేషన్ అయినా ఏదైనా సరే ఇప్పుడు రెడీ అవైలబుల్ షీట్ అయితే ఇంకా ట్వంటీ రూపీస్ లెస్లోనే ఇస్తాం అనమాట స్క్వేర్ ఫీట్. ఈ విధంగా ప్రైజెస్ అనేది ఉన్నాయి. ఇవే కాకుండా ఇప్పుడు నార్మల్ షీట్లో అయితే కనుక స్క్వేర్ ఫీట్ ఎయిటీ రూపీస్ నుంచే స్టార్ట్ అనమాట. ఇది square feet eighty rupees, మార్కెట్లో ఎక్కడికి వెళ్ళినా హండ్రెడ్ రూపీస్ స్క్వేర్ ఫీట్ నడుస్తుంది. ఇప్పుడు ఎయిటీ రూపీస్ నుంచి స్టార్ట్ స్టార్టింగ్ అనమాట ఓన్లీ మెటీరియల్ వచ్చేసి. నెక్స్ట్ వచ్చేసి ఈ మోడల్స్ లో డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అని చెప్పాం కదండి. ఇది వాటర్ ప్రూఫ్ ఉంటుంది, ఫైర్ రెసిస్టెంట్ ఉంటుంది, అలాగే ఏంటంటే రీయూజబుల్ అనమాట. అంటే ఇప్పుడు మనం వాల్కి వేసిన తర్వాత ఒకవేళ ఎవరన్నా షిఫ్ట్ చేసుకుంటారు బిల్డింగ్, మేము మళ్ళీ రెంటెడ్ హౌస్ అన్ని ఈ విధంగా అన్నీ సరే, తర్వాత మేము ఇంకా కలర్స్ అన్ని మోడల్స్ మార్చుకోవాలి ఫ్యూచర్ లో అనుకునే టైంలో కూడా రీయూజబుల్, మళ్ళీ ఇక్కడ తీసి వేరే దుక్కును కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇదే కాకుండా ఇది సైజ్ వచ్చేసి ఎయిట్ బై ఫోర్ సైజ్ ఉంటుందండి. ఇది ఇవి అయితే మోడల్స్. దీంట్లో ఇది చూసారైతే మల్టీ బుద్ధ, మల్టీ కలర్ బుద్ధ అనమాట. ఇది వచ్చేసి కస్టమర్ కన్వీనియంట్ బట్టి వాళ్ళు సెలెక్ట్ చేసుకున్న ప్యాటర్న్ ప్రకారం ఇది మల్టీ బుద్ధ అనేది తీసుకొచ్చాము. ఇది వచ్చేసి మంచి మార్కెట్ మూవ్మెంట్ అయితే చాలా స్పీడ్ గా ఉందండి. ఇది వచ్చేసి బెడ్రూమ్ కలర్ అండి. నార్మల్ గా మనం హార్స్ చూసాము, తర్వాత నార్మల్ పాలిగ్రానైట్ షీట్, ఇవి మార్బుల్ షీట్ ఏదైతే చూసాము, వాల్స్ యూజ్ చేసుకోవచ్చు, సీలింగ్ యూజ్ చేసుకోవచ్చు, తర్వాత కబోర్డ్లు యూజ్ చేసుకోవచ్చు అని చెప్పాం కదండి. ఇప్పుడు చాలా మంది ఏంటంటే మాకు ఈ హార్స్ అయినా ఇటువంటి అయినా నార్మల్గా బుద్ధుడి కానీ కృష్ణుడి కానీ అడుగుతారు కాబట్టి కృష్ణుడు ప్యాటర్న్ అనమాట ఈ ప్యాటర్న్. అలాగే బుద్ధుడి అయితే కూడా ఈ విధంగా ఆల్రెడీ వాల్ ఫిట్ చేసాము. ఫిట్ చేసిన కూడా మీరు చూసినట్టయితే కనుక ఇది ఆల్రెడీ ఫిట్ చేసి త్రీ ఇయర్స్ అవుతుంది. త్రీ ఇయర్స్ లో ఎటువంటి ఇది లేకుండా ఉంది, దీనికి ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఈ విధంగా ఉందన్నమాట. ఇవే కాకుండా ఆ గ్యారంటీ టెన్ ఇయర్స్ వారంటీ అండి, thirty years life time warranty కూడా మీకు వారంటీ పీరియడ్ లో ఎటువంటి ఇబ్బంది వచ్చినా సీటీసీ రీప్లేస్మెంట్ అనేది ఇస్తాం అనమాట.
మీరు గ్యారంటీ కూడా ఏమైనా ఇస్తున్నారు సార్?
నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ ప్రోడక్ట్ వచ్చేసి ఫ్లూటెడ్ ప్యానల్స్ అండి.
Fluted panels, W P C panels
fluted panel, W P C panels ఇంకా నెంబర్ ఆఫ్ మోడల్స్ అనేవి మన దగ్గర అవైలబుల్ గా ఉన్నాయి. అవి ఏంటంటే ప్రతి ఐటమ్ నెంబర్ ఆఫ్ ఐటమ్స్ కూడా మన దగ్గర అవైలబుల్ గా ఉన్నాయి. అవన్నీ చెప్తాను మీకు ఒకసారి చూడండి. ఫ్లూటెడ్ ప్యానల్స్ అంటే మార్కెట్ లో ఫ్లూటెడ్ ప్యానల్ అనేది మంచి ట్రెండింగ్ ఉన్న ప్రోడక్ట్. చాలా మంది ఏంటంటే ఇది ఎక్కడ దొరకదు, మన ఐఆర్ మార్ట్ నుంచి మనం లాంచ్ చేసాం. అది ఒకసారి మీరు డీటెయిల్ గా చెప్తారు, ఒకసారి చూడండి. ఇవి వచ్చేసి ఫ్లూటెడ్ ప్యానల్స్ అండి. ఇవి వచ్చేసి ఏంటంటే మనకి వాల్కి కానీ వాల్ ప్యానలింగ్ ఇప్పుడు డబ్ల్యూపీసీ ప్యానల్ ఎలా యూజ్ చేస్తారో అలాగే ఫ్లూటెడ్ ప్యానల్ కూడా వాల్కి యూజ్ చేసుకుంటారు. టీవీ కబోర్డ్లకి టీవీ టు బ్యాక్ సైడ్ ఈ ఫ్లూటెడ్ ప్యానల్స్ చేసుకుంటారు. తర్వాత వీటిలో కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి. తర్వాత ఇవి కూడా పూర్తి వాటర్ ప్రూఫ్ ఫైర్ రెసిస్టెంట్ అండి, పూర్తి వాటర్ ప్రూఫ్ ఫైర్ రెసిస్టెంట్. చాలా మంది సీలింగ్ లో కూడా ఇవి చాలా బాగా యూజ్ చేస్తున్నారు. ఎందుకంటే దీని మందం వచ్చేసి మనకి ట్వెల్వ్ ఎంఎం ఉంటుంది. ట్వెల్వ్ ఎంఎం వల్ల ఏంటంటే ఇది కంప్రెసిబుల్ కాదు, కంప్రెసిబుల్ కాదు. పైగా ఏంటంటే దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ వుడ్ జాయిలు ఈ విధంగా బయట పోర్టుకో కూడా యూజ్ చేసుకోవచ్చు.
ఇవైతే చాలా స్ట్రాంగ్గా ఉన్నాయిలేండి, చూసాను.
అదండి.
ఇవి ఇవి వీటి ప్రైస్ ఎలా ఉంటుంది సార్?
వీటి ప్రైస్ వచ్చేసి యాక్చువల్గా మనకి మార్కెట్లో ఇది థర్టీన్ హండ్రెడ్ ఆ విధంగా ఉన్నది. ఇప్పుడు మనం థౌజండ్ రూపీస్లోనే ఇది ఒక ప్యానల్ అనేది ఇస్తాం అనమాట. ప్యానల్ వచ్చేసి ఈ విధంగా అనమాట అండి.
దీని లెంత్ విడ్త్ ఎంత ఉంటుంది సార్?
నెక్స్ట్ వచ్చి లెంత్ వచ్చేసి వన్ ఫీట్ వెడల్పు అండి. తర్వాత టెన్ టెన్ ఫీట్ ఏమో లెంత్, వెడల్పు ఏమో వన్ ఫీట్, తర్వాత లెంత్ ఏమో టెన్ ఫీట్ అనమాట.
Okay sir.
ఈ విధంగా వుడ్ జాయి ఇంకా డిఫరెంట్. ఇవే కాకుండా ఇంకా దీంట్లో ఈ ఈ టైప్ గ్రూవ్ చూసారా, ఈ టైప్ లైన్ కాకుండా డిఫరెంట్ టైప్ లైన్ కూడా ఉంది. ఇది వచ్చేసి సేమ్ ఈ విధంగా ఉంటుంది అనమాట. మంచి ఎక్సలెంట్ గా ఉంటది. ఇది మీరు చూసినట్లయితే సేమ్ డబ్ల్యూపీసీ లాగే ఫ్లూటెడ్ ప్యానల్ లాగే ఉంటది, అదే డబ్ల్యూపీసీ లాగా ఉంటది, కానీ డబ్ల్యూపీసీ కాదు. మీరు చూసినట్టయితే కనుక ఎక్సలెంట్ గా ఉంటది. టీవీ కబోర్డ్ బ్యాక్గ్రౌండ్ వేసుకుంటే మళ్ళీ ఒక రకంగా ఉంటది అనమాట అండి. మనం ఫ్లూటెడ్ ప్యానల్ చెప్పాము, ఇది డబ్ల్యూపీసీ ప్యానల్స్ అనమాట. డబ్ల్యూపీసీ ప్యానల్స్ కూడా మన దగ్గర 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 థర్టీ మోడల్స్ అనేవి మన దగ్గర అవైలబుల్. కానీ మీరు చూసినట్టు అయితే డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అండి. వీటిలో కూడా ఏంటంటే ఎయిట్ ఇంచ్ డబ్ల్యూపీసీ కూడా ఉంది. మార్కెట్ లో ఏంటంటే only six inch W P C only only available గా ఉంటుంది. కానీ అంటే మన దగ్గర ఎయిట్ ఇంచ్ డబ్ల్యూపీసీ కూడా అవైలబుల్ గా ఉంది. ఎయిట్ ఇంచ్ డబ్ల్యూపీసీ వచ్చేసి లెవెన్ ఎంఎం గ్రో ఉంటుంది అనమాట. మీరు చూసినట్టయితే కనుక మంచి ఎక్సలెంట్ గా ఉంటుంది. క్వాలిటీ కూడా మంచి, మన టీవీ యూజ్ చేసుకోవచ్చు, వాల్ కి యూజ్ చేసుకోవచ్చు. ఆ తర్వాత మన సీలింగ్ కూడా డబ్ల్యూపీసీ లో యూజ్ చేస్తున్నారు. వీటి ప్రైస్ వచ్చేసి యాక్చువల్గా ఏంటంటే మార్కెట్ లో స్క్వేర్ ఫీట్ వచ్చేసి ఆ టూ హండ్రెడ్ ఆ విధంగా ఉంది. మన దగ్గర అయితే వన్ ఎయిటీ రూపీస్ నుంచి స్టార్ట్ ఉంది. దీంతో మోడల్స్ బట్టి క్వాలిటీ బట్టి డిపెండ్ అయ్యి ఇంకా ప్రైస్ అనేది వేరియేషన్ ఉంటుంది అనమాట. ఇవే కాకుండా ఇంకేంటంటే వీటిలో మోడల్స్ వచ్చేసి వుడ్ జాయ్ కూడా ఉంటుందండి. ఈ వుడ్ జాయ్, అలాగే తర్వాత teak wood, Indian teak wood, ఇంక ఈ విధంగా మోడల్స్ అన్ని ఉన్నాయి. వైట్ మార్బుల్ లో కూడా మన దగ్గర అవైలబుల్ గా ఉన్నాయి డబ్ల్యూపీసీలో. ఇది వైట్ మార్బుల్ అనమాట, మంచి మార్బుల్ స్ట్రక్చర్ వస్తుంది. ఇది కానీ టీవీ ఇంటికి వేసుకున్న, అలాగే మన బెడ్రూమ్ లో ఒక వాల్ కి కంప్లీట్ గా ఒక వాల్ కి వేసుకున్న మంచి ఎక్సలెంట్ షైనింగ్ ఉంటుంది. ఈ ప్యానల్స్ వేసుకున్న మధ్యలో మన బుద్ధుడి బొమ్మ కానీ వెంకటేశ్వర స్వామి ఇది కానీ యూవీ మార్బుల్ షీట్ వేసుకుంటే మంచి ఎక్సలెంట్ లుక్ వస్తుంది అనమాట. ఇవే కాక నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి పీవీసీ సీలింగ్ ప్యానల్స్ అనమాట. పీవీసీ సీలింగ్ ప్యానల్స్ లో మన దగ్గర సూపర్ హెవీ మెటీరియల్ ఉంది. సూపర్ హెవీ మెటీరియల్ అంటే వాల్ కి యూజ్ చేసుకోవచ్చు, సీలింగ్ యూజ్ చేసుకోవచ్చు. తర్వాత మీడియం క్వాలిటీ సీలింగ్ కూడా ఉంది. అవన్నీ కూడా మీకు ఇప్పుడు చెప్పబోతున్నాం, ఒకసారి చూడండి. యాక్చువల్గా ఏంటంటే ఇప్పుడు సూపర్ హెవీ సీలింగ్ మోడల్స్ అయితే మీకు చూపిస్తాను. దానికన్నా ముందు వాల్కి ఫిట్ చేసి ఉంటే కనుక ఎలా ఉంటుందో ఒకసారి చూపి చూపిస్తున్నాను చూడండి. ఇది వచ్చేసి సూపర్ హెవీ సీలింగ్ అనమాట. సూపర్ హెవీ సీలింగ్ వచ్చేసి వాల్కి ఫిట్ చేస్తే కనుక ఈ విధంగా ఉంటుంది. మీరు చూసినట్టయితే కనుక ఇది ఎక్సలెంట్ క్వాలిటీ ఉంటుంది. మీరు తమ్ము ఇలా గుద్దినా సరే ఏమవుతుందో. చాలా మంది పెయింటింగ్ వేసుకుని ఆ కొద్దిగా ఎక్కువ ఖర్చు అవుతుందని చెప్పి ఈ వాల్ ప్యానలింగ్ అనేది వెళ్తున్నారు. ఈ వాల్ ప్యానలింగ్ అయితే తక్కువ బడ్జెట్ లోనే అయిపోద్ది. మీకు మాక్సిమం ఏంటంటే ఒక హండ్రెడ్ స్క్వేర్ ఫీట్ హండ్రెడ్ లో వర్క్ తో సహా చేసి చెప్పేస్తారు అనమాట. మీకు మీరు పెయింటింగ్ చూసుకుంటే ఏంటంటే అది మళ్ళీ మార్చుకోవాలి, త్రీ ఇయర్స్ కి ఫోర్ ఇయర్స్ కి ఛాన్స్ ఉంటుంది. దీనికి వాల్ ప్యానలింగ్ కానీ ఇది మీరు యూజ్ చేసుకుంటే కనుక హండ్రెడ్ రూపీస్ స్క్వేర్ ఫీట్ లో అయిపోతుంది. మంచి ఎక్సలెంట్ లుక్ వస్తుంది, లాంగ్ లైఫ్ ఉంటుంది. మళ్ళీ థర్టీ ఫార్టీ ఇయర్స్ దాకా మీరు దీన్ని టచ్ చేయగలరు. దీంట్లో అయితే డిఫరెంట్ మోడల్స్ అన్ని ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా తర్వాత దీంట్లో మోడల్స్ అయితే కనుక మీకు ఈ విధంగా అది క్వాలిటీ ఎలా ఉంటుందో ఒకసారి చూపించబోతున్నాను, ఒకసారి చూడండి. ఇవి వచ్చేసి సూపర్ హెవీలో తమ్ ప్రెస్ అవ్వదు అనమాట. ఎట్టి పరిస్థితుల్లో తమ్ అనేది ప్రెస్ అవ్వదు. మీరు నొక్కినట్టయితే తమ్ అనేది ప్రెస్బుల్ కాదు. ఈ వుడ్ జాయిలు ఉంటాయి. తర్వాత మనకి ఇక డార్క్ కలర్లు ఉంటుంది, లైట్ కలర్స్ ఉంటాయి. ఇదే కనుక మీరు ఈ విధంగా చూసినట్టయితే కనుక బెడ్రూమ్స్కి వేసుకుంటే కనుక ఇది మంచి ఎక్సలెంట్ లుక్ ఇస్తుంది అనమాట అండి. తర్వాత వచ్చేసి సీలింగ్ ఇదండి హెవీ క్వాలిటీ అండి.
ఇది హెవీ మెటీరియల్ అండి, హెవీ క్వాలిటీ ఇది.
ఇదంతా కూడా ఫుల్ ఇంపోర్టెడ్ మెటీరియల్ అండి. Made in Japan, Germany quality, made in Japan నుంచి ఇంపోర్టెడ్ మొత్తం అంతా కూడా. ఆ తర్వాత లైట్ వెయిట్ అంటే చాలా మంది ఏంటంటే ఇది కొద్దిగా కాస్ట్ ఎక్కువ ఉంటుందేమో, తర్వాత స్క్వేర్ ఫీట్ హండ్రెడ్ అన్నారు కదా, వాల్కి వేసుకుంటే ఈ విధంగా ఉంటుంది అనుకుంటారు. అది తక్కువ అలా కూడా వేసుకునేది కూడా మన దగ్గర ఉంది, అది కూడా చూపిస్తాను ఒకసారి రండి. ఇవి వచ్చేసి మీడియం క్వాలిటీ సీలింగ్ అండి. ఈ మీడియం క్వాలిటీ సీలింగ్ లో మీరు షైనింగ్ పరంగా ఏంటంటే మంచి ఎక్సలెంట్ షైనింగ్ ఉంటుంది. ఇవి వాటర్ ప్రూఫ్, ఫైర్ రెసిస్టెంట్. మళ్ళీ ఇది యాక్చువల్గా ఏంటంటే రేక్ సెటిల్ చేసుకోవచ్చు, మన ఇండివిజువల్ హౌస్ చేసుకోవచ్చు, అన్నిటికి యూజ్ చేసుకోవచ్చు. మీరు చూసినట్టయితే జార్ కానీ ఇది కానీ ఈ విధంగా ఉంది కదండి. దీంట్లో ఏంటంటే ఇది వచ్చేసి ఉజ్జాయి అండి. ఇది యాక్చువల్గా పోర్టుకోకి, బయట పోర్టుకోకి కానీ లోపల సీలింగ్ కి చుట్టూరు మన ఒక పట్టీలాగా వేసుకుని మంచిగా వేసుకుంటే మీకు గ్రూ టైప్ వస్తుంది అనమాట. మంచి ఎక్సలెంట్ షైనింగ్ ఉంటుంది. ఇది కానీ అవుట్ సైడ్ మన పోర్టుకోకి వేసుకుంటే మంచి చాలా ఎక్సలెంట్ గ్రాండ్ లుక్ ఇస్తుంది అనమాట. ఇవి వచ్చేసి మీకు సీలింగ్ లోనే గోల్డ్ లైన్ అనమాట. ఈ గోల్డ్ లైన్ లో నుంచి మార్కెట్ దీనికి ఉన్న డిమాండ్ అయితే మనకి చాలా ఎక్కువగా ఉందన్నమాట. ఇది వచ్చేసి టెన్ ఇంచ్ వెడల్పు, టెన్ ఫీట్ లెంత్ లోనే ఉంటుంది. ఇది కూడా మనం బెడ్రూమ్స్ కి యూజ్ చేసుకోవచ్చు, హాల్ కి యూజ్ చేసుకోవచ్చు.
వీటి ప్రైస్ ఎంత సార్?
వీటి యొక్క ప్రైస్ వచ్చేసి మీకు ఎంత ఏంటంటే ఇప్పుడు మార్కెట్ లో ఇప్పుడు పీవీసీ సీలింగ్ ప్యానల్స్ కి ఉండే ప్రైస్ హండ్రెడ్ రూపీస్ దాకా ఉంది. మన దగ్గర అయితే కనుక sixty rupees only material cost అయితే కనుక sixty rupees per square feet అనేది ఉన్నది అనమాట. ఇది ఆంధ్ర తెలంగాణలో మన అవుట్లెట్స్ వచ్చి ఫిఫ్టీ సిక్స్ అవుట్లెట్స్ ఉన్నాయి. ఫిఫ్టీ సిక్స్ అవుట్లెట్స్ ఎక్కడికి వెళ్ళినా సరే sixty rupees per square feet అనమాట. అది ఓకేనండి. ఇది ఎక్కడికి వెళ్ళినా సరే అదే ప్రైస్ వాళ్ళకి లభిస్తుంది. ఇంకోటి ఏంటంటే ఇవన్నీ కూడా దీని యొక్క మెయిన్ అడ్వాంటేజ్ అంటే పీవీసీ సీలింగ్ ప్యానల్స్ కి ఇది చెదలు పట్టదు. ఇప్పుడు పీఓపీ వేసుకున్న జిప్సం వేసుకున్న ఏంటంటే చెదలు పట్టే అవకాశం ఉంది. ఏదైనా ఎప్పుడైనా వాటర్ పడితే దాని వాటర్ వాటర్ వల్ల చిన్న చిన్న పెచ్చి పెచ్చులకు ఊడొచ్చే అవకాశం ఉంది. దీనికైతే చెదలు పట్టవు. అలాగే మెయింటెనెన్స్ జీరో, ఎటువంటి మెయింటెనెన్స్ అవసరం లేదు. ఒకవేళ యూవీ మార్బుల్ షీట్, అది పాలిగ్రానైట్ షీట్ వాల్కి వేసుకున్నా, లేదంటే P V C ceiling panels, fluted panels వేసుకున్నా, డబ్ల్యూపీసీ ప్యానల్స్ ఏది వేసుకున్నా ఏంటంటే చెదలు పట్టే అవకాశం లేదు, జీరో మెయింటెనెన్స్, తర్వాత లాంగ్ లైఫ్ ఉంటుంది, వారంటీ లభిస్తుంది. ఇవన్నీ అడ్వాంటేజెస్ ఉన్నాయండి. ఇంకోటి ఏంటంటే బల్లులు తిరగవు ఇంట్లో. ఇప్పుడు అది మార్బుల్ షీట్ వేసుకుంటే మీరు చూసినట్టయితే అది ఆ స్మూత్నెస్ కి బల్లు ఎక్కినా సరే జారిపోతుంది. అది అందుకని బల్లులు తిరగని ఇది మెయిన్ గా ఈ మూవ్మెంట్ అనేది బాగా జరుగుతుంది అనమాట. అలాగే ఇప్పుడు మనం ఒక ఆఫీస్ అయితే సెటప్ కోసం కస్టమర్ వస్తే వాళ్ళకి ఆఫీస్ అనేది డిజైన్ చేసి మన మన మెటీరియల్ తో చేసి చేసామండి. అది ఒకసారి మీరు చూసినట్టయితే ఇక్కడ బుద్ధుడి బొమ్మ అనేది మనం ఇక్కడ పెట్టాము. అది అవుట్ సైడ్ అనమాట. ఇది కంప్లీట్ అవుట్ సైడ్, ఇది ప్లైవుడ్ తో చేసింది. ఇది కంటైనర్ హౌస్ టైప్ అనమాట. మంచి ఎక్సలెంట్ గా ఉంటుంది. ఎటువంటి ఆఫీస్ కైనా హౌస్ కైనా బాగా చాలా బాగా సెట్ అవుతుంది అనమాట. మీరు చూసినట్టయితే బీడింగ్ కానీ ఇది కానీ ఈ యొక్క U V marble sheet, polygranite sheet ఏదైతే అన్నామో మంచి ఎక్సలెంట్ షైనింగ్ వచ్చేలాగా ఉందన్నమాట. మొత్తం మొత్తం ఈ పరంగా కానీ గ్లాస్ కూడా ఫిట్ చేసుకున్నారు వీళ్ళు. తర్వాత లోపల వచ్చేసి మనకి కింద ఫ్లోరింగ్ అయితే కనుక ఆర్టిఫిషియల్ గ్రాస్ అయితే వేసాం అనమాట అండి. లోపల వచ్చేసి మనకి ఆ ఈ యూవీ మార్బుల్ షీట్ లో హైయెస్ట్ క్వాలిటీ మనకి డిజిటల్ షీట్ ఉంది కదా, ఆ డిజిటల్ షీట్ అయితే వినాయకుడి అనేది వీళ్ళు సెలెక్ట్ చేసుకున్నారు. ఈ కస్టమైజేషన్ లో తెప్పించుకున్నారు అనమాట. ఈ కస్టమైజేషన్ తెప్పించాము. తర్వాత ఆర్టిఫిషియల్ గ్రాస్ అనేది మనం వాల్ కూడా డిజైన్ చేసాము. తర్వాత పీవీసీ సీలింగ్ ప్యానల్స్ వాల్ కి ఎలా వేసుకోవాలో చెప్పాం కదండి. ఇది వాల్ కి పీవీసీ సీలింగ్ ప్యానల్స్ అనమాట. మీకు చెప్పాను కదా హండ్రెడ్ రూపీస్ లో square feet with in budget లో అయిపోద్దని చెప్పాం కదా, ఇదనమాట. మంచి ఎక్సలెంట్ షైనింగ్ ఉంటది. ఇది వాల్ కి పెయింటింగ్ అవసరం లేకుండా డైరెక్ట్ గా యూజ్ చేసుకోవచ్చు. తర్వాత అటు కూడా మనం వేసాము, అటువైపు కూడా P V C ceiling panels wall panels అటు కూడా వేసాం అనమాట. తర్వాత యూవీ మార్బుల్స్ అదే పాలిగ్రానైట్ షీట్ లోపల ఈ ఫ్లవర్ టైప్ డిజైన్ అనేది సెలెక్ట్ చేసుకున్నారు. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా డిజైన్ చేసాం అనమాట. ఇది వచ్చేసి వీళ్ళకి మామూలుగా బయట ఎక్కడైనా చేయించుకోవాలనుకుంటే టూ పాయింట్ ఫైవ్ ల్యాక్ అయ్యేది ఈ ఆఫీస్ మొత్తానికి. మేము వన్ పాయింట్ ఫైవ్ ల్యాక్ లో మనం చేసి చేసాం అనమాట. ఇవి వచ్చేసి స్టిక్కర్ టైప్ వాల్ పేపర్స్ అండి. దీంట్లో ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. ఇవి వచ్చి స్టిక్కర్ టైప్ వాల్ పేపర్స్ మనకి ఏంటంటే అది ఈ స్టిక్కర్ తీస్తే సరిపోతుంది అనమాట. ఈ స్టిక్కర్ టైప్ డైరెక్ట్ వాల్కి వేసుకోవచ్చు, మళ్ళీ సీలింగ్ పర్పస్ కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. స్టిక్కర్ తీసి డైరెక్ట్ గా అంటించేసుకోవచ్చు. దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అండి. తర్వాత చిన్నపిల్లలు ఉంటారు కాబట్టి స్కై టైప్ కూడా మన దగ్గర అవైలబుల్ గా ఉన్నాయి. ఇవే వాల్ పేపర్స్ కాకుండా మన దగ్గర స్టిక్కర్ టైప్ కాకుండా నార్మల్ వాల్ పేపర్స్ కూడా ఉన్నాయి. ఇదైతే ఎంబోజింగ్ అనమాట. మీరు చూసినట్లయితే అది ఎక్సలెంట్ క్వాలిటీ ఉంటుంది. ఈ విధంగా మనం వాల్కి యూజ్ చేసుకోవచ్చు, సీలింగ్ పర్పస్ లో యూజ్ చేసుకోవచ్చు అనమాట.
వీటి ప్రైస్ ఎంత, వాటి ప్రైస్ ఎంత సార్?
వీటి ప్రైస్ వచ్చేసి చాలా తక్కువ ప్రైస్ లో అనేది లభిస్తుందండి. మన స్క్వేర్ ఫీట్ వచ్చి ఫిఫ్టీ రూపీస్ లో విత్ వర్క్ అయిపోతుంది అనమాట మొత్తం.
సురేష్ గారు, ఇప్పుడు ఇదే బిజినెస్ కొత్తగా ఎవరైనా స్టార్ట్ చేయాలంటే వారికి ఎలా అండి? ఫ్రాం ఫ్రాంచైజెస్ కానీ ఏమన్నా ఎలా ఇస్తారు ఏంటి?
యాక్చువల్గా ఏంటంటే మనం మన కంపెనీ నుంచి ఐఆర్ మార్ట్ ద్వారకా సాయి ప్రైవేట్ లిమిటెడ్ నుంచి ఆ బిజినెస్ ఆపర్చునిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నామండి. ఫ్రాంచైజ్ కూడా ఇస్తున్నాము. ఇప్పుడు ఏంటంటే తక్కువ బడ్జెట్, చాలా తక్కువ బడ్జెట్ లో యాక్చువల్గా టీ టైం స్టార్ట్ చేయాలంటేనే ఫైవ్ ల్యాక్స్ ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ ఉంది. మన అలా కాకుండా త్రీ ల్యాక్స్ లోనే three lakhs three lakhs fifty thousand లో ఏ నియోజకవర్గం నుంచి అయినా సరే డీలర్షిప్ అనేది మనం ఇస్తాము. తర్వాత ఇప్పుడు ఆంధ్ర తెలంగాణలో ఆల్రెడీ డిస్టిక్ వారీగా డిస్ట్రిబ్యూషన్స్ అనేది ఇచ్చాము. ఇప్పుడు త్రీ ల్యాక్స్ ఇన్వెస్ట్మెంట్ పెడితే కనుక వాళ్ళకి minimum one point five lakh profit అనేది పక్కగా వస్తుందండి. అలాగే ఏంటంటే ఇది మనం ఇంటీరియర్ ప్రోడక్ట్స్ సంబంధించిన ట్రైనింగ్ ఇస్తాము, తర్వాత మెటీరియల్ గురించి ట్రైనింగ్ ఇస్తాము, తర్వాత మార్కెటింగ్ సపోర్ట్ ఇస్తాము. మొత్తం ఏ టు జెడ్ వాళ్ళు ఏ ఫీల్డ్ నుంచి వచ్చినా సరే మార్కెటింగ్ సపోర్ట్ కానీ ఇవన్నీ కూడా మనం ట్రైనింగ్ ప్రోగ్రామ్గా ప్రొవైడ్ చేస్తాం అనమాట. దీంట్లో వచ్చేసి ఈ బిజినెస్ అనేది మోస్ట్ ట్రెండింగ్లో ఉంది కాబట్టి ఎవరైనా ఫ్రాంచైజ్ కావాల్సిన వాళ్ళు మమ్మల్ని సంప్రదించమని కోరుతున్నాము. అడ్రస్ విషయంలో చాలా మంది ఐఆర్ మార్ట్ ద్వారకా సాయి ప్రైవేట్ లిమిటెడ్ ఎక్కడ ఉంది ఏమిని మాకు కొంచెం అది మీరు చెప్పాలని కామెంట్స్లో గట్రా పెడుతున్నారండి. దానికి సంబంధించింది ఏంటంటే అడ్రస్ వచ్చేది ఇది వెస్ట్ గోదావరి డిస్టిక్ తాడేపల్లిగూడెం, మన ప్రత్తిపాడు దగ్గర ఉందన్నమాట ఆంధ్రప్రదేశ్లో. ఇప్పుడు ఇది వచ్చేసి మీకు నియర్ బై విజయవాడ నుంచి అయితే వన్ ట్వంటీ కిలోమీటర్స్ ఉంటుంది. అలాగే ఇప్పుడు రాజమండ్రికి కానీ వైజాగ్ కానీ అయితే కనుక మీరు four hours five hours journey ఉంటుంది. ఇప్పుడు మీకు ఏంటంటే ఎవరైనా సరే ఇక్కడికి రావాల్సిన అవసరం లేకుండా మనకి ఆంధ్ర తెలంగాణలో మీ దగ్గరలో ఉన్న జిల్లాలోనే బ్రాంచెస్ ఉన్నాయన్నమాట. వాళ్ళు మీరు మా కంపెనీకి కానీ ఈ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ కాంటాక్ట్ అయితే దగ్గరలో ఉన్న డిస్ట్రిబ్యూటర్ నెంబర్ మీరు ఇక్కడ రావాల్సిన అవసరం లేకుండా అక్కడ కూడా మా బ్రాంచెస్ అవుట్లెట్స్ ఉన్నాయి. మీరు వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ ఇస్తాం, మీరు వాళ్ళని అప్రోచ్ అయ్యి మీరు విత్ ఇన్ వన్ అవర్లోనే హాఫ్ అన్ అవర్లోనే వాళ్ళకి రీచ్ అయ్యేలా ప్లేస్లోనే దగ్గర లొకేషన్ అని మేము ఇస్తాము. మీరు అలా కాంటాక్ట్ అవ్వచ్చు. అడ్రస్ వచ్చేసి మళ్ళీ చెప్తున్నాను, వెస్ట్ గోదావరి డిస్టిక్ ఆంధ్రప్రదేశ్ తాడేపల్లిగూడెం దగ్గర ప్రత్తిపాడు అనమాట. ప్రత్తిపాడు అనేది విలేజ్ అండి. మీకు లొకేషన్ కూడా దీని కింద పెట్టేస్తాము, ఒకసారి చూడండి. Thank you.